ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D six న్యూస్కు స్వాగతం.
చెరువులకు బుంగలు ఇవి పడ్డాయి తప్ప ఎక్కడ ప్రాణ నష్టం కానీ, ఎక్కడ జన నష్టం కానీ, ఎక్కడ ఆస్తి నష్టం కానీ ఎక్కడ జరగలేదు ప్రజలది. ఇళ్లలో ఎలక్ట్రానిక్ వస్తున్నాయి, నీళ్ళు వస్తే కాలిపోతుంది. దానికి కూడా బాధ్యుడు అధికారి అవుతాడా, ప్రజాప్రతినిధులు అవుతారా, ప్రభుత్వం అవుతుందా? సరే, ఒక మాట సూటిగా ప్రజల్ని అడుగుతున్నా, నీళ్లు ఐదు నిమిషాల్లో పది ఫీట్లు రాలేదు కదా, కొద్ది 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 కొద్దిగో రెండు గంటలు టైం ఇచ్చి పెరిగింది కదా. మరి ఇంట్లోకి నీళ్ళు వచ్చినప్పుడు షిఫ్ట్ కావచ్చు కదా. ఇట్లా అంటే ఈడు తిక్కలోడు ఇట్లా మాట్లాడుతున్నాడు అంటే ఓవర్ కాన్ఫిడెన్స్. ఏమవుతుంది, ఒక గంట అయితే తగ్గుతుంది, ఇంకో గంట అయితే తగ్గుతుంది. అరే మూడు ఫీట్లు వచ్చినాక నేను వెళ్ళిపోవాలి కదా. ఒక దగ్గర రాత్రి పదకొండు గంటలకు షిఫ్ట్ చేస్తామంటే మేము ఈడనే ఉంటాం రామంటే సంకలెత్తుకొని పోరన్నా ఉండని అని చెప్పినా నేను డైరెక్ట్ ఆఫీసర్ని. ఇది twelve o'clock night twelve eleven thirty twelve o'clock issue చెప్తున్నాను. నలుగురు ఎంఆర్ఓలు మహిళలు రోడ్ల మీద రెండు రోజులు పనిచేసారు. అక్కడ ఏ ఇరిగేషన్ ఆమె రెండు రోజుల నుంచి ఒకటే డ్రెస్ మీద బీబీపేటలో పనిచేస్తూ ఉన్నది. అక్కడే కనీసం డ్రెస్ చేంజ్ కూడా అవకాశం లేదు. వానలు నడుస్తుంది, అట్లనే ఎండుతుంది తప్ప డ్రెస్ కూడా తెచ్చుకోలేదు. తెచ్చుకుందామన్నా రోడ్ కనెక్టివిటీ మొత్తం తెగిపోయింది, పోయే పరిస్థితి లేదు. నేను ఫోన్ మాట్లాడి మరి అమ్మ కామారెడ్డి తీసుకోవడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే వెహికల్ పంపిస్తే వస్తామంటే వద్దు సార్, ఇక మళ్ళీ అటు ఇటు లేట్ అయిపోతుంది, ఇన్నే ఉంటాం చూద్దాం ఈ ఒక్కరోజు. ఎన్డీఆర్ఎఫ్లు ఎస్డిఆర్ఎఫ్లు నీళ్ళల్లో పోయినారు. టాకి మీద ఉన్న నాకు అన్నం కూడా తెస్తలేరు అంటే చిన్న లాజిక్ అర్థం చేసుకున్నాను. అన్నం తీసుకుని టాకీకి పోయినోడు టాకీ కాడికి వెళ్ళాలని తేడా, అన్నం ప్యాకెట్ పట్టుకుని టాకీ దాకా పోయినోడు టాకీ మీద ఉన్న మనుషుల్ని రోడ్డు మీద తేడా అంటున్నా. ఏది ముఖ్యము? రోడ్డు మీద తేవడమో ముఖ్యము. అరే పన్నెండు పదమూడు ఫీట్ల హైట్తో నీ వాటర్ ఫోర్స్ పోతుంటే వాళ్ళ కుటుంబాలు లేవా? అధికారులకు భార్య పిల్లలు లేరా? ఎన్డీఆర్ఎఫ్లకు ఎస్డిఆర్ఎఫ్లకు కుటుంబాలు లేవా? కొట్టుకపోలే వాళ్ళు? అంటే నువ్వు బతుకుతే అయిపోయి, నీ పిల్ల పిల్లలు బతుకుతే అయిపోయి మీతో పోయినా సరే అన్నట. అన్న ఇవన్నీ కొందరు ఒక పాయింట్ వన్ పర్సెంట్ పబ్లిక్ది మాట్లాడుతున్నా, అందరిది కాదు. కానీ సాయం చేసినటువంటి వ్యక్తులు ఎన్నో మూడు వేలు నాలుగు వేల కోట్ల రైస్ రెండు రోజులు సప్లై చేశారు అయ్యప్ప సేవా సమితి వాళ్ళు. డాక్టర్ ఈశ్వర్ దాస్ గారి అబ్బాయిలు వాళ్ళు వాటర్ బాటిల్ వాళ్ళు సప్లై చేశారు. గజానన్ రైస్ మిల్ ఇవాళ కిసాన్ క్లాస్.